Audio Jungle.
ఈరోజు యాదగిరిగుట్ట విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మరి విశ్వబ్రాహ్మణ నిత్యాన్నదాన స్థలంలో మరి అధ్యక్షులు జనగాం రత్నయాచారి గారు, మరి గౌరవాధ్యక్షులు పెద్దలు మరి భగవంతాచారి గారు, మరి అదేవిధంగా తమ్ముడు మహేష్ మహేష్ చారి గారు, మరి మళ్ళా రాళ్ళబండి లక్ష్మి లక్ష్మయ్య గారు, మా మా రాష్ట్ర సెక్రటరీ నరసింహాచారి గారు, మరి అన్న పేరు చెన్నోజు నరసింహాచారి గారు.
చెన్నోజు నరసింహాచారి గారు.
మరి ఈ సమావేశానికి అధిరథ మహారథులందరూ అటెండ్ అయ్యి మరి వాళ్ళ యాదగిరిగుట్టలో మరి విశ్వబ్రాహ్మణ సంఘ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. మరి మేము సమాజ నిర్మాణ కర్తలం, సమాజానికి అన్ని జాతులకు అండగా అండగా నిలబడే వ్యక్తులం. మరి మేమే త్రేతాకృత ద్వాపర యుగాల నుండి కూడా సమాజానికి సేవలు అందించే వ్యక్తులం. మరి మా సోదరులు, మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా అన్న రత్నాచారి గారు, భగవంచారి గారు అందరూ కలిసికట్టుగా ఒక సంఘం ఏర్పరచుకొని మరి ఈ సంఘ భా ఈ సంఘము మరి మా మా విశ్వబ్రాహ్మణ నిత్యాన్నదాన సత్ర ప్రాంగణంలో క్యాలెండర్ ఆవిష్కరించడం చాలా శుభసూచకం. మరి మేము ఈ సత్రాన్ని కూడా గతంలో మరి చాలామంది పెద్దలు అందరం కలిసికట్టుగా మరి వీరాస్వామి గారు అయితేనేమి, మేమైతేనే, భగవంచారి గారు, రత్నాచారి గారు, లక్ష్మయ్య గారు, మరి మహేష్ గారు అందరూ కలిసికట్టుగా మరి కొంత డబ్బు వసూలు చేశాము. దాదాపు డెబ్బై లక్షల రూపాయల వరకు అప్పుడు వసూలు చేసి ఒక్క కాంట్రాక్టర్కే దాదాపు నలభై లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బును ఇరవై రెండు రూములు తర్వాత మొత్తం పని కంప్లీట్ అయినాక గవర్నమెంట్ తీసుకొని మరి మూడు కోట్ల రూపాయలు మా అకౌంట్లో వేసింది. వేసిన తర్వాత మా సోదరుడు, మా తమ్ముడు, మా వ్యక్తి మరి మళ్ళీ బాడీ చేంజ్ కావాలి కాబట్టి కొత్త అధ్యక్షుడు నియమించాము. మరి వేములవాడ మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో మరి ఇప్పుడు ఈ స్థలాన్ని కూడా కొన్నాము. మరి తొందరలోనే ఇక్కడ ఒక మంచి బిల్డింగ్ కట్టి సమాజానికి అంకితం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మేము అన్ని జాతుల వారికి సేవ చేసే కులం మాది, అన్ని జాతుల వారి సేవలు అందించే వ్యక్తులం కాబట్టి మేము ఈ పరిసర ప్రాంతంలో మరి ఇక్కడ యాదాద్రికి వచ్చే భక్తుల కోసం మరి విశ్వబ్రాహ్మణులు ఉచితంగా అన్న కూడా ఉచితంగా మరి వాళ్ళకి భోజనం సదుపాయాలు, ఉచితంగా మరి రూము మరి అకామిడేషన్ ఏర్పాటు చేసి మా జాతి వారికి అందరికీ మేలు చేయాలన్న సంకల్పంతో మేము ఈ నిత్యాన్నదాన సత్రం ఏర్పాటు కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. మరి కొన్ని కారణాల వల్ల మా అధ్యక్షుల వారు, మరి మా సెక్రటరీ గారు, వాళ్ళు ఉపాధ్యక్షులు యాదగిరి గారు వాళ్ళు రాలేకపోయారు కాబట్టి నాకు పొద్దున్నే చెప్పి అన్న నువ్వన్న పోయిరా అని చెప్పి నన్ను నాకు చెప్పడం జరిగింది. నేను సడన్గా మా అన్న ఆహ్వానం మేరకు మా రత్నన్న, మా మహేష్ గారు, మా లక్ష్మయ్య, మా భగవంచారి గారు అన్న నువ్వు రావాలి రావాలంటే నేను వచ్చాను. మరి మిమ్మల్ని అందరినీ చూసి కలిసే భాగ్యం కలిగినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ తొందరలోనే ఇది ఒక మంచి బిల్డింగ్ కట్టి జాతికి అంకితం చేయడానికి కూడా ముందుంటాము. ఒక మంచి కార్యక్రమం చేసుకుంటూ భవిష్యత్తులో మరి ఇక్కడ నివసించే విశ్వబ్రాహ్మణుల పిల్లలందరికీ వారి యోగక్షేమాల కోసం మేము మొత్తం బయలు కూడా అదే రాసినాం. ఇక్కడ ఉండే విశ్వబ్రాహ్మణుల పిల్లలు ఈ మండల పరిధిలో, ఈ గ్రామ పరిధిలో, ఈ యాదగిరిగుట్ట దేవస్థాన పరిధిలో విశ్వబ్రాహ్మణులందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ కూడా, ఈ బిల్డింగ్ తయారైనాక దీంట్లో వచ్చే ఆదాయం కూడా అందరికీ పేద పిల్లలు పేద పిల్లలందరికీ చెందాలి. వాళ్ళందరికీ సాయం చేయడానికి ఈ ఈ ఈ ఈ భవనము మరి ముందుకు ఉంటుంది. మేమంతా కలిసికట్టుగా చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా మరి అందరూ సహకరించాలి. రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ ఈ సత్రానికి సహకరించి, ఇంకా కొన్ని రూములు ఖాళీగా ఉన్నాయి. కొంతమంది పాత దాతలకు కూడా రూమ్ ఇస్తున్నాము. కొత్త దాతలకు కూడా ఓ ఎనిమిది లక్షల రూపాయలు అనుకుంటున్నాము. ఎనిమిది లక్షల రూపాయలు కొత్తగా ఇచ్చే వాళ్ళందరికీ కూడా రూము వాళ్ళ తల్లిదండ్రి పేరు మీద రూమ్ కూడా కట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాము. మరి అందరూ సహకరించాలని కోరుతూ నమస్కరిస్తున్నాము.
జై జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. విశ్వకర్మల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, జై విశ్వకర్మ,
నువ్వు మాట్లాడితే మాట్లాడు.